ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని కల్లూరు పట్టణ కేంద్రంలో ఏడవ తేదీ ఆదివారం సాయంత్రం ఓ మసీదులోని ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ రాగమయి దయానంద్ దంపతులు. ఈ సందర్భంగా రాగమయి దయానంద్ ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. తమ గెలుపులో సహాయ సహకారాలు అందించినటువంటి ముస్లిం సోదరులందరికీ తాము ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ మాట్లాడుతూ ఐదు మండలాల్లోని ముస్లిం సోదరులందరికీ మేము ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ఈ సందర్భంగా ముస్లిం పెద్దలు తమకు కావలసిన కొన్ని మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే రాగమయి దయానంద్ దంపతులను కోరారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
ముఖ్యంగా ఏదైతే ముస్లిం సోదరులు మనకి చెప్పారో వాళ్ళకి కావాల్సిన ఏదైతే బిల్డింగ్స్ ఏదో షాదీఖానా గురించి చెప్పారు. అసలు షాదీఖానా అనేది రేకులు కాకుండా అప్పట్లోనే మొదట్లోనే మనం కనుక స్లాబ్ వేసినట్టయితే మళ్ళీ దాని మీద ఇంకోటి వేసుకునే అవకాశం ఉండేది. డెఫినెట్గా దీన్ని అధికారులతో మాట్లాడి దీన్ని ఏం చేయాలనేది చూస్తాం. ఖచ్చితంగా ఒకవేళ పాసిబిలిటీ ఉంటే మాత్రం డెఫినెట్గా స్లాబ్ వేయిస్తామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. ఆ నామ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి అధికారులు కనుక్కొని ఖచ్చితంగా చేద్దాం. ఇక్కడే కాకుండా ముస్లింలు ఐదు మండలాలు ఉన్న ముస్లిమ్స్ కూడా మేము ఎప్పుడూ కూడా అండదండలుగా ఉంటాం. ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళ విషయం షాదీఖానా కానీ లేకపోతే దీనికి మసీదులు కానీ ఏది కావాలన్నా సరే మా నుంచి నిధులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ముస్లిమ్స్ అందరికీ ఈ రంజాన్ తరఫున వాళ్ళకి వాగ్దానం చేస్తున్నాం. మీరందరూ కూడా మరొకసారి మీ అందరూ కూడా ముందుగా రంజాన్ శుభాకాంక్షలు. ఎందుకంటే రంజాన్ అంటేనే ఒక పండగ వెనకాల ఒక సందేశం ఉంటుంది. సమానత్వం, సౌభాతృత్వం, ప్రేమ, త్యాగాలకు నిలవైనటువంటి ఈ రంజాన్ రోజుని హిందువులు ముస్లిమ్స్ అందరూ కూడా అన్నదమ్ములాగా కలిసి మనం చేసుకునే పర్వదినం ఇది. ఈ రా మన కా కొద్ది కాలం మనం చూస్తూనే ఉన్నాం. ఈ పది సంవత్సరాల నుంచి మనకి ఈ మతతత్వ పార్టీల వల్ల మనకి ఇప్పుడు మైనార్టీలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి అది కూడా దృష్టిలో ఉంచుకోండి. కంపల్సరీ ముస్లిం సోదరులు ఏదైతే అడిగారో అది చేయడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం. మీకు ఎన్ని ఏళ్ళైనా సరే మేము అండదండలుగా ఉండేటట్టు చూస్తాం. అలాగే ఇక్కడ ఉన్న ఒక అపోహ ఉందని మన దృష్టికి వచ్చింది. ఇక్కడ కాంట్రాక్టర్ని మేము ఏదో ఆఫ్ చేసామని చెప్తున్నారు, అది అబద్ధం. కాంట్రాక్ట్ ఎప్పుడు చేసినా మేము సిద్ధంగా ఉన్నాం. ఆయన వచ్చి చేయాలని చెప్పి అధికారులతో మాట్లాడి ఆయన మీద చేయకపోతే ఇమీడియట్ కూడా యాక్షన్ కూడా తీసుకునే విధంగా అధికారులకు ఆదేశిస్తాను కూడా మేము చెప్తున్నాం. ఆ కాంట్రాక్ట్ ఎవరైనా సరే రేపు వచ్చి కలిసి ఇక్కడ ఉన్న షాదీఖానాన్ని ఎలా డెవలప్ చేయాలో ముందు కట్టే విధంగా చర్యలు తీసుకోవడానికి మీకు హామీ ఇస్తున్నాం. Thank you very much.
ఈరోజు ఇఫ్తార్ విందు సందర్భంగా మమ్మల్ని ప్రేమపూర్వక విందుకు ఆహ్వానించినందుకు మన కల్లూరు మసీదు కమిటీ సభ్యులందరికీ, ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా నా తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు మరియు అందరికీ కూడా రంజాన్ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, ప్రతి ఒక్క పండగకి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. రంజాన్ అంటేనే అందరూ చేసుకోవాలి అని పేద మరి ధనిక తారతమ్యం లేకుండా అందరూ కలిసిమెలిసి ఆనందోత్సాహాలతో చేసుకునే పండగ రంజాన్. తర్వాత మరి మీరందరూ కూడా మా గెలుపులో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో శ్రమించారు, ఎంతో భరోసా ఇచ్చారు. ప్రతి ఒక్కరూ గెలిపిస్తామని ఇంటి ఆడబిడ్డలాగా ఆదరించి నన్ను అప్పుడు ఇస్తమా కూడా పిలిచి నాకు ప్రామిస్ కూడా చేసి నన్ను పంపించారు. అదే విధంగా మీ మాట నిలుపుకున్నారు. అలాగే నేను ఆ రోజు చెప్పాను, మీ సమస్యలు ఏదైనా సరే ఖచ్చితంగా మేము నెరవేరుస్తామని. ఇప్పుడు మీరు చెప్పింది కూడా మా దృష్టిలో ఉంది. దాన్ని పరి పరిశీలించి ఏ విధంగా చేయగలమో చూసి ఖచ్చితంగా చేస్తాము. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఆ చర్యలన్నీ తీసుకుంటామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.